చేద్దాం. సంఘ ప్రార్థన ఎంత శక్తివంతమైందో నేను చెప్తాను. ఉదాహరణ, నిన్న రాత్రి అంటే మొన్న రాత్రి ఎంత వర్షం పడింది? పడిందా లేదా? యాక్చువల్గా తుఫాన్ అని అనౌన్స్ చేశారు. సంఘంగా మనం చేసిన ప్రార్థన వృధా పోయిందా? చెప్పరు. ఆ స్లాబ్ అవడానికి రెండు మూడు గంటలు పట్ట, రెండు వరకు మూడు వరకు అవ్వాలి. దేవుని కృప వలన పన్నెండున్నరకే అయిపోయింది. అర్థమైందా? సంఘంగా ఏక మనసుతో ప్రార్థన చేస్తే మన అద్భుతాలు మన కంటికి కనబడవు, కానీ ఇలాగే ఉంటాయి. ఎంతమంది ప్రార్థన చేశారు, ఎంతమంది దేవా మంచి వాతావరణాన్ని ఇవ్వు, మంచి వాతావరణాన్ని ఇవ్వు. అందరం చేసిన ప్రార్థన వృధా పోయిందా? ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా పేరుట గుమికూడుదురో అక్కడ మనతో ఉన్నాడు ప్రభువు, కాపుదలనిచ్చాడంతే.